అందరికీ నమస్కారం ఈరోజు కడపలో నిర్వహిస్తున్నటువంటి మహానాడు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ వేదిక ముందున్నటువంటి ప్రజాని కనుక అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పూజ్యులు గౌరవీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మా యువ నాయకులు భవిష్యత్ నాయకులు లోకేష్ బాబు గారికి ఈ వేదిక మీద ఉన్నటువంటి కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రి శాసన సభ్యులకు శాసన మండలి సభ్యులకు అలాగే పార్టీలో వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఈరోజు ఈ సభను ఇంత విజయవంతంగా చేసినందుకు గాను కడప ప్రజలకు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రాయలసీమ ప్రజలకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీకు పాదాభివందనాలు చేస్తున్నాం ఈరోజు కడపలో ఈ సభ చేసుకున్నామంటే మీ యొక్క సాయ సహకారాలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మీరు ఇచ్చినటువంటి సహకారం కానీ ఆదరాభిమానం కానీ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రజానికానికి అలాగే సర్కార్లో ఉన్నటువంటి ప్రజానికానికి మీ గొప్పతనాన్ని తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు మహానాడు ద్వారా ఏవైతే మేము మా యువనాయకులు పెట్టినటువంటి తీర్మానాలు ఉన్నాయో ఆ తీర్మానాలని మీ అందరికీ తెలియజేయడానికి ఈ బహిరంగ సభ పెట్టడం జరిగింది అన్న నందుమూరి తారక రామారావు సమాజ గమనాన్ని గుర్తిస్తూ సమాజాన్ని శాసించే విధంగా భవిష్యత్తులో ఈ పార్టీకి బంగారు బాట వేస్తూ వారు ఆరు శాసనాలు చేశారు ఆ శాసనంలో మొదటిగా తీసుకుంటే తెలుగు జాతి విశ్వఖ్యాతిని వారి ఉద్దేశంలో తెలుగు వారి యొక్క గొప్పతనాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికొని ఒక గొప్పతనాన్ని ప్రతి ఆంధ్రుడి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటే విధంగా మనం తయారు చేయాలి అది తెలుగుదేశం పార్టీ మొదటి సిద్ధాంతంగా వారిరోజు మహానాడులో ప్రవేశపెట్టడం జరిగింది అలాగే యువగలం ద్వారా ఏదైతే ఈ పార్టీకి యువత కొంత కొరతుంది అది లోకేష్ బాబుతోనే భర్తీ అవుతుంది అందుకే యువతకి ప్రాధాన్యత ఇవ్వాలి అనే విధంగా యువత యువగలం అని చెప్పి రెండో సిద్ధాంతాన్ని ఆమోదించడం జరిగింది అలాగే అన్నదాతకు అండగా ఎందుకంటే రైతే రాజు రైతుకి ప్రాధాన్యత కల్పించాలి వారు ఎన్ని తరాలు చేస్తే వాళ్ళు బాగోగులు చూడాలి అనే మూడో సిద్ధాంతాన్ని వారు ప్రవేశపెట్టడం సభ ఆహ్మోనించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నా అలాగే స్త్రీ శక్తి నాలుగో సిద్ధాంతంగా ఏదైతే మహిళ ఉందో మహిళలకు పెద్ద స్పీడ్ వేయాలి వారికి సముచిత స్థానం కల్పించాలి అనే విధంగా నాలుగోది ప్రవేశపెట్టడం జరిగింది అలాగే పేదలకు సేవలో ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వెనుకబడినటువంటి వర్గాలందరికీ కూడా రాజకీయ అవకాశాలు కల్పించాలి సమ సమాజం స్థాపించాలి రాజకీయ అవకాశాలు ఆర్థిక అవకాశాలు సామాజిక అవసరాలు తీర్చే విధంగా మరి ఆరో ఐదో సిద్ధాంతం వారు పెట్టడం జరిగింది అలాగే చివరి సిద్ధాంతం ఏదైతే కార్యకర్త మా అది అధినేత అనే విధంగా కార్యకర్తకు అండగా ఉండాలి వాళ్ళని బాగోగులు చూడాలి వారికి ఎప్పుడు వారి జోలికి ఎవరు వచ్చినా సరే కబర్దార్ అనే విధంగా మరి ఆరో సిద్ధాంతం చేయడం జరిగింది సోదలారా ఇవి ఖచ్చితంగా కాలాన్ని శాసించే విధంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సిద్ధాంతాలను అన్ని కూడా సభ ఆమోదించడం జరిగింది అవన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాం చివరిగా ఒక ఛాన్స్ అనే అవకాశం ఒక ఛాన్స్ అని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా ప్రజలను పెట్టి దోపిడీ చేసినటువంటి వ్యక్తికి ఏదైతే గాలి జనార్దన్ రెడ్డికి జరిగిందో అదే సాధి జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం అధికారాన్ని అడ్డు పెట్టుకొని మీరు మాఫీ చేసుకోవడానికో మేనేజ్ చేసుకోవడానికో రాజకీయ అధికారాలను వినియోగించవచ్చు కానీ ఏదైతే ఈ జస్టిస్ సిస్టమ్ ఉందో జస్టిస్ మేబీ డిలేడ్ బట్ నెవర్ డిలేడ్ అని మా అధినేత చెప్పారు మీకు ఏదైతే గాలి జనార్దన్ రెడ్డిలో రెడ్డికి ఏ విధంగా అయితే ఆ రోజు తెలుగుదేశం పార్టీ పోరాటం చేసి ఈరోజు ఊచలు లెక్క పెట్టేటట్టు చేసిందో రేపు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే గది పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం చివరిగా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు స్టీల్ ప్లాంట్ని త్వరలోనే కడపలో స్టీల్ ప్లాంట్ని స్టార్ట్ చేయబోతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని రెండు సార్లు వారు కాపాడారు ఈసారి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి దానికి ప్రాణం పోసారు అలాగే ఆస్తుల మిట్టలని అని చెప్పి ఒక స్టీల్ ప్లాంట్ని మరి నకబుల్లో తేవడం జరుగుతుంది రేపు కడప స్టీల్ ప్లాంట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇదే కాకుండా ప్రజలకు ఆకాంక్ష ఆకాంక్షలకు అనుగుణంగా ఐదు కోట్ల ప్రజలకు ఆశలకు అనుగుణంగా మేము ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం ముఖ్యంగా అది మా యువ నాయకులు లోకేష్ బాబు గారు మరీ ముఖ్యంగా మా ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యపడుతుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున కడప ప్రజానికానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ మా తెలుగుదేశం కుటాబి సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సలహీస్తున్నాం జై తెలుగుదేశం